రావి చెట్టు గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. రావి చెట్టును దేవతా వృక్షం అని కూడా అంటారు. ప్రతి గుడిలోన కానీ బయట కానీ రాగి చెట్టు తప్పక ఉంటుంది. ఇది దేవతా వృక్షం కాబట్టి రావి చెట్టు వేళ్ళల్లో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మల్లో పరమేశ్వరుడు ఉంటాడు. అందుకే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణలు చేసిన పుణ్యం లభిస్తుంది. రావి చెట్టు పూజ చేయటం వలన పితృదోషాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఈ రావి చెట్టులో నివాసం ఉంటుందని నమ్మకం. ఇది 30 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. పొడి మరియు తేమ ప్రదేశంలో ఎక్కువగా పెరుగుతుంది. ఈ రావి చెట్టు కింద కూర్చొనే బుద్ధుడికి జ్ఞానోదయం పొందాడు. ఇది ఎక్కువగా ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తుంది. స్వచ్ఛమైన గాలిని కూడా అందిస్తుంది. ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుందని పూర్తిగా నమ్ముతారు. ఈ రావి చెట్టు 11 సార్లు ప్రదక్షిణ చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపిస్తూ 11 సార్లు ప్రదక్షిణ చేస్తే అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మరియు మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ వృక్షరాజాయతే నమో నమః అంటూ రావి చెట్టు చుట్టూ తిరుగుతూ దాన్ని ముట్టుకుంటూ చుట్టూ తిరగండి. ఈ మంత్రం జపిస్తూ మీకు అనుకున్న అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ రావి చెట్టుకు ప్రతిరోజు మీరు దీపం వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. ఈ రాగి చెట్టు మొదల్లో రాగి చెంబుతో నీళ్లు పోస్తే మనకు అనుకున్న కోరికలన్నీ తీరుతాయి.